హాయ్ అందరికీ, welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా. రీసెంట్గా అయితే అక్కడ గంగమ్మ జాతర చేశారనమాట. అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించారు చూడండి, కన్నులే సరిపోవటం లేదు కదా. ఇక్కడైతే ఫైవ్ డేస్ జరుగుతుంది జాతర అనేది. ఇంకా మేము మంగళవారం నాడైతే దేశం గుడికి అయితే వెళ్ళినామండి పిల్లల్ని తీసుకొని. దేవుడి దర్శనం అయిన వెంటనే పిల్లలు అయితే ఈ విధంగా అక్కడ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఫుల్గా షాపింగ్ ఉంటుంది అక్కడైతే. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉంటాయి. ఇంకా అక్కడైతే పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ డే అయితే గంగమ్మని నిలబెట్టేసారనమాట. అక్కడైతే ఆ దేవుడిని దర్శనం చేసుకుని మేమైతే షాపింగ్కి అయితే వచ్చేసినాము. ఫుల్ షాపింగ్ చేయొచ్చు, అలా ఉంటుంది అంగళ్ళు అయితే. పిల్లలకి మనకి అందరికీ ఉంటుంది. చూసారా ఏ విధంగా ఉందో. అన్ని ప్రైజెస్ తక్కువే అండి మన ఆన్లైన్తో పోలిస్తే. ఇంకా జాతరలో అయితే మంచిగా తీసుకోవచ్చు అనమాట. సిరామిక్స్ కూడా చాలా తక్కువగా వచ్చాయి. నేను కూడా కొన్ని కొన్నాను, అవైతే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇవైతే పిల్లల వస్తువులు, హ్యాండ్ బ్యాగ్స్ చూసారా. ఇంకా తినడానికైతే స్ప్రింగ్ పొటాటోస్ మీకైతే షార్ట్లో షేర్ చేసుకున్నాను కదా అది. ఇదైతే చూడండి, ఈ బొమ్మలు రెండు యుద్ధం చేసుకున్నట్టే ఉంది, కానీ అక్కడ ఇన్విజిబుల్ థ్రెడ్ అనేది అతను పెట్టుకున్నారనమాట. అదైతే తెలియకనే చూశాను, అసలు కంటికి కూడా కనపడలేదు. కానీ పిల్లలు ఉండేది అంత మంచిది కాదని చెప్పి నేనైతే తీసుకోలేదనమాట. నెక్స్ట్ అయితే చూసారా, ఇక్కడైతే కుల్ఫీ ఐస్ అంట. ఇవైతే కొనుక్కున్నానండి నేనైతే జాతరలో. ఇవన్నీ షాపింగ్ చేశాను అనమాట. పిల్లలవి నావి కలిపి మొత్తం షాపింగ్ అనమాట. నేనైతే కొన్ని తీసుకున్నాను, అవైతే మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటానండి. ఇదైతే పూల ఇదిలాగా అనమాట. అంటే పూలు అవి కోసినప్పుడు, కూరగాయలు కోసినప్పుడు మంచిగా ఉంటుంది, లేదా గుడికి తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది అనమాట బుట్టి. ఆ బుట్ట అయితే తీసుకున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ చెప్పారు, నేనైతే హండ్రెడ్కి బేరమాడి తీసుకున్నాను అనమాట. మా మేలే అంటారా, కమెంట్ చేయండి మేలైతే. నెక్స్ట్ అయితే ఇదైతే ఈ చిన్న రాయి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్నమ్మాయికి కారాలు అవి నూరుకోవడానికి బాగా పనికొస్తుంది. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ పడిందండి ఈ రాయి అనేది. ఇంకా అందుకని చెప్పి దీని అయితే తీసుకున్నాను, ఈ రాయి అనేది తీసుకున్నాను పిల్లల కోసము. ఇంకా పసుపు అవి కూడా రుద్ది పిల్లలకి పూయొచ్చు అనమాట. అందుకని ఇంకా షన్నం కోసం అయితే ఈ గాజులు తీసుకున్నాను. ఇదేమో థర్టీ పడింది. నెక్స్ట్ నా కోసం అయితే ప్లక్కర్స్ ఒక ఫోర్ తీసుకున్నాను అనమాట, రఫ్ యూస్ కోసం అని చెప్పి. తర్వాత షన్నమ్మకైతే ఈ మల్టీ కలరు హెయిర్ బ్యాండ్ అన్న హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను. ఇంకా చూ ఇంకేం ఇంకేం తీసానంటే ఈ ట్రీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే వంటలు ఛానల్ పెడుతున్నాను కదా, వంటలు పెట్టేటప్పుడు మంచిగా అయితే కిందది వంట పక్కన పెడితే బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ పడింది అనమాట. ఆన్లైన్లో అయితే ఎక్కువనే ఉంటుంది, ఫిఫ్టీ పడింది. ఇంకా ఈ ఫ్లవర్ చూసారా, ఈ ఫ్లవర్ అయితే జస్ట్ టెన్ రూపీసే అండి. భలే ఉంటుంది, మనం ఎక్కడన్నా పెట్టినప్పుడు కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట. జస్ట్ టెన్ రూపీస్ పడింది. నేనైతే సిక్స్ తీసుకున్నాను, సిక్స్టీ రూపీస్కి సిక్స్ ఫ్లవర్స్ అనేటివి తీసుకున్నాను.
మీరేమంటారు? ఈ ప్రైజెస్ అనేవి ఎక్కువ తక్కువ కమెంట్ చేయండి. ఇంకైతే నెక్స్ట్ అయితే ఏం తీసుకున్నానో చూపిస్తానండి. ఇవైతే సిరామిక్ అండి. ఈ ఊరగాయల కోసం అని చెప్పి తీసుకున్నాను, ఊరగాయలు స్టోర్ చేసుకోవడానికి. ఇదే ఆన్లైన్లో చూస్తే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది టూ పీసెస్. నేను మొత్తం ఫోర్ పీసెస్ కలిపి టూ హండ్రెడ్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు వంట రూమ్లో బ్రౌన్ కలర్ అనేది అన్ని బ్రౌన్లో సింక్ చేస్తున్నాను కాబట్టి ఇవి కూడా మూడు బ్రౌన్ తీసుకున్నాను. కానీ ఒకటి మాత్రం బ్లూ మాత్రం భలే నచ్చిందండి నాకు. అందుకని చెప్పి ఇంకా అది తీసుకోకుండా ఉండలేకపోయాను అనమాట. అందుకని ఆ బ్లూ కూడా తీసుకున్నాను. ఇదే ఇలాంటి పీసెస్ మీరు ఆన్లైన్లో కూడా చూస్తే ఉంటుంది ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట. నేను జస్ట్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నానండి. ఇలా జాతరలో అయితే మనం బేరం ఆడి తీసేసుకోవచ్చు అనమాట అన్నీ. ఇంకైతే ఫోర్ తీసుకున్నాను. ఇవైతే వాల్ హ్యాంగింగ్స్ అండి. ఇవైతే వన్ ఫిఫ్టీ చెప్పాడనమాట అతను. నేనైతే హండ్రెడ్కి బేరం ఆడి తీసుకున్నాను. మంచిగా వాల్కి బాగుంటుంది, లేదా గణపతిని గణపతి దేవుణ్ణి పెట్టేసి ఈ ఈ పక్క ఆ పక్క పెట్టినా చాలా బాగుంటుంది అనమాట. పూజ రూమ్ కూడా బాగుంటుంది. ఇంక అందుకని చెప్పి తీసుకున్నాను. మీరేమంటారు? మేలే అంటారా? హండ్రెడ్ రూపీస్. ఇంకైతే ఇవి కొనుక్కున్నాను అనమాట. నెక్స్ట్ అయితే చూపిస్తానండి ఏం కొనుక్కున్నాను.
ఇవి ఏంటంటే హ్యాంగింగ్స్ కదా, టేబుల్ చేసేటైతే హ్యాంగింగ్స్.
పాప కోసం అయితే పాప అయితే ఈ మాస్క్ అడిగిందనమాట. పాప కోసం అయితే మాస్క్ తీసుకున్నాను, ఊరికే ఆడుకోవడానికి పిల్లల కోసమని. నెక్స్ట్ అయితే ఈ బొంగరం అడిగింది. ఇదైతే ఫార్టీ రూపీసే పడిందండి. ఎంత బాగా తిరుగుతుందో. షన్నమ్మ భావనమ్మ అయితే చాలా హ్యాపీ అనమాట. ఇంకైతే ఈ బంగారం తీసుకున్నాను. చూడండి ఏ విధంగా రెయిన్బో కలర్ అనేది మంచి కల కనపడుతూ తిరుగుతూ ఉంటుందన్నమాట. దీంతో అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇదైతే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఏం తీసుకున్నానంటే ఈ చందమామలు అంటే నైట్లో ఇంకా అతికించుకుంటే మంచి కనపడుతుందంట. ఇదైతే పిల్లల కోసం తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ పడిందనమాట. మీరేమంటారు? ఫిఫ్టీ అనేది మంచి రేటా కాదా కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే చూసారా, మొత్తానికి ఇవైతే చేసామన్నమాట షాపింగ్. ఇంకా ఉందండి, చాలా తీసుకున్నారు పిల్లలు. కానీ అవన్నీ అప్పుడే ప్యాకెట్ నుంచి ఓపెన్ చేసేసి చల్లా చెదురు చేసేసిందనమాట పెద్ద పాప అయితే. ఇంకా అందుకని చెప్పి వాటిని చూపించలేకపోయాను. ఇవైతే పక్కనే ఉండే అందుకని చూపిస్తున్నాను. మిగతావన్నీ అయిపోయింది. డాక్టర్ సెట్టు, కిచెన్ సెట్టు, ఇంకా ఇంకేవేవో కొనుక్కునింది, పీపాయిలు అవి ఇవి కొనుక్కునేసింది అనమాట. మొత్తానికైతే ఇదేనండి మా షాపింగు. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.